Ford Endeavour titanium top end variant four by four automatic three point two అండి. రెండు వేల పద్దెనిమిది కారు, ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ ఉంది. First owner car, two keys అయితే ఉన్నాయి. కారుకి ఎటువంటి పెట్టుబడి అయితే లేదు. కారు కాస్ట్ ఢిల్లీలో చూసుకున్నట్లయితే, ఢిల్లీ కారు ఢిల్లీలో ఉంది. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే పద్దెనిమిది లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ టైర్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు, కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే టైర్స్ కూడా దాదాపుగా న్యూ టైర్స్ అయితే ఉన్నాయండి. ఫస్ట్ ఓనర్ కార్ అండి, ఢిల్లీలో అయితే ఉంది. కేవలం అంటే కేవలం పద్దెనిమిది లక్షల యాభై వేల పద్దెనిమిది లక్షల యాభై వేల రూపాయలు మాత్రమే. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.